ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. భక్తమాశ్రంద్ర కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో ఈ నెల 6వ తారీఖు నాడు అత్యంత వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా ఈ శ్రీరామనవమి అనగానే భక్తులందరూ కూడా విశేషంగా విచ్చేసి దేవాలయాలకి స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తిలకిస్తూ ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తిని సీతామ్మవారిని కూడా దర్శించి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా కళ్ళతో వీక్షించి ఆ కథ ఆ స్వామి యొక్క కళ్యాణ అక్షంతులు వివాహం కాని వాళ్ళు శిరస్సును ధరిస్తే వివాహం అవడం, సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం. అంతేకాకుండా ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ప్రశస్తం ఏమిటయ్యా అంటే చైత్రశుద్ధ నవమి నాడు స్వామివారి జననం కలిగింది. అటువంటి జననం కలిగినటువంటి స్వామివారు ఆ రోజునే మనం స్వామి యొక్క విశేషతను తెలుసుకుంటూ అలాగే ఆ చైత్రశుద్ధ నవమి నాడే స్వామివారి కళ్యాణం మాధ్యాహ్నిక సమయంలో అభిజిత్ లగ్నంలో వివాహం జరుగుతుంది. చాలామంది ప్రతి కళ్యాణంలో వివాహోత్సవాల్లో సీతారాముల్ని ఆదర్శంగా తీసుకున్నాం. సీతారాముల యొక్క కళ్యాణం జరిగిన తర్వాత దంపతులు ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అంటే సీతారామచంద్ర ప్రభువులే ఉండాలట. అటువంటిది ఆ శ్రీరామచంద్రమూర్తి వారి కళ్యాణం చేయడం అంటే పూర్వజన్మ సుకృతం ఉంటేనే కళ్యాణం చేస్తాం. అంతేకాకుండా ఈ కళ్యాణం శివరాత్రికి అర్ధరాత్రి సమయంలో శివ కళ్యాణం జరిగితే నిట్ట మధ్యాహ్న సమయంలో శివుడు ఈ యొక్క రామ కళ్యాణం జరుగుతుంది. మనకి భద్రాచలం కూడా దీనికి ప్రశస్తం. ఆ భద్రాచలంలో ఈ మహాకళ్యాణాన్ని ఆరు బయట ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా వీక్షించేట్టుగా ఈ కళ్యాణ వైభవం అత్యంతగా వైభవంగా జరుగుతోంది. అందువల్ల ఈ స్వామివారి కళ్యాణాన్ని కళ్ళతో వీక్షించిన చెవులారా శ్రవణానందం, చెవులారా విన్నా చాలా ప్రశస్తం ఉంటుంది. అంతేకాకుండా ఆ కళ్యాణం అయిన తర్వాత ప్రతి ఇంట కూడా కళ్యాణం జరగాలని చెప్పి కళ్యాణ అక్షంతులు తీసుకుని మన ఇంట్లో దాచిపెట్టుకుంటాం. ఆ కళ్యాణ అక్షంతులు ఎవరికైతే వివాహం కాకుండా పిల్లలు ఉన్నారో వాళ్ళు శిరస్సును ధరించడం వల్ల అత్యంత వైభవంగా కళ్యాణాలు జరగడం, సంతానం కలగడం, వైవాహిక జీవితంలో ఒడిదుడుకులన్నీ తొలగిపోయి అన్యోన్యంగా ఉండటం, ఇవన్నీ కూడా మనకి ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో జరుగుతుంటాయి. కావున భక్తులందరూ కూడా మన దేవాలయంలో రేపు 4వ తారీఖు నుంచి 3 రోజుల పాటు ఈ కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి.
ప్రారంభంలో 4వ తారీఖు నాడు మనకు ఉత్సవమూర్తులు ఇచ్చేసి ఈ సంవత్సరమే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం నుంచే శ్రీరామ కళ్యాణం ప్రారంభం చేస్తున్నాం. అందువల్ల ప్రథమంగా 4వ తారీఖు నాడు ఉత్సవ విగ్రహాలకి సంప్రోక్షణ కార్యక్రమం, 5వ తారీఖు నాడు జలాదివాసం, పుష్పాదివాసం, ధాన్యాదివాసాలు చేయించడం, 6వ తారీఖు నాడు మాధ్యాహ్న సమయానికి స్వామివారికి కళ్యాణం అత్యంత వైభవంగా భక్తులచే జరిపించబడుతుంది. ప్రథమంగా ఈ విగ్రహాలు ఎవరైతే ఇచ్చారో ఆ దంపతులచే ఈ కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ సీతారామ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి ఆ శ్రీరామచంద్రమూర్తిని, సీతామ్మవారిని కళ్ళారా వీక్షించి స్వామిని దర్శించి స్వామి అనుగ్రహాన్ని పాత్రవసంగా కోరుతున్నాం. ఇక్కడ మన దేవాలయంలో ఇది శివాలయమైనా సరే శివకేశులకు భేదం లేదని తెలియపరుస్తూ మనం విష్ణు ఆలయంలో ఎట్లయితే విష్ణు స్వామి వారికి సీతారాముల కళ్యాణం చేస్తామో అదేవిధంగా ఇక్కడ కూడా మనకి సీతారాముల కళ్యాణం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ కళ్యాణానికి విచ్చేసి స్వామి యొక్క లీలాభావాన్ని తిలకించి స్వామి అనుగ్రహాన్ని పాత్రవసంగా కోరుతున్నాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.